హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే పొలతలకైతే వచ్చాము. ఇక్కడ అమ్మవారి దర్శనం అయిపోయింది, శివయ్య దర్శనం అయిపోయింది, భోజనానికి అయితే వచ్చాము. ఇక్కడ అన్నదానం ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. ఇక్కడ కాశీనాయన అని స్వామి ఉండేవాడు. ఇక్కడ అన్నదానం ఆయన పెట్టింది, ఆయన్ని కూడా చూపిస్తాను. ఏమేం భోజనాలు ఉన్నాయో. అయ్యా, ఎంతమంది భోజనాలు చేస్తారయ్యా ఇక్కడ రోజుకి?
స్వామి, ఇది నిరంతరం నిత్య అన్నదానం. రాత్రి రెండు గంటలకు రాండి, మూడు గంటలకు రాండి, పది లక్షల మంది వచ్చినా కానీ అన్నదానం జరుగుతూనే ఉండాలి. సోమవారం పూట అయితే కలర్ రైసు, సంగటి, నూనెకాయ, పాయాసం అన్నీ ఉంటాయి. తెల్లవారు మూడు గంటలకు వచ్చినా కానీ అన్నం ఉండదు ఈ ఆశ్రమం. అసినైన అన్నదానం
ట్వంటీ ఫోర్ అవర్స్.
నిరంతరం నిత్య అన్నదానం. ఏం టైమ్స్ ఏం లేదు.
ఇక్కడ బెల్ల పాయసం అండి.
చూడండి,
అంటే మేము ఇప్పుడు భోజనం టైము మూడు అయిపోయింది టైము, అందుకనేసి భోజనాలు కొద్దిగా అయిపోయిండాయి.
ఎప్పుడు
మేము దర్శనం కానీ తినే వాళ్ళకి మాత్రం ఎప్పుడు తక్కువ ఉండదు భోజనము.
పప్పు
పప్పు, వైట్ రైసు, పాయసము, పప్పు.
పప్పు ఆకుకూర తోటకూర
ఇక్కడ వచ్చేసి గుత్తొంకాయ, నూనె వంకాయ. చూడండి ఎన్ని ఐటమ్స్ పెడుతున్నారో. మనం ఇంట్లో కూడా చేసుకోం కదా ఇన్ని ఐటమ్స్ ఇంత ఓపికగా జనాలకి. ఇక్కడ నిమ్మకాయ పచ్చడి, పచ్చడి చూడండి ఎంత ఓపికగా ఎంత ఇంతమంది జనానికి భోజనాలు అయితే ఇక్కడ పెడుతున్నారు. రసం ఇక్కడ ఇక్కడ వచ్చేసి పెరుగన్నం, మజ్జిగ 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 నిమ్మకాయ ఊరగాయ. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. కాసిన ఆయన కూడా చూపిస్తాను, ఆయన పెట్టిన అన్నదానము చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ
అన్నపూర్ణమ్మ
అన్నపూర్ణేశ్వరి,
ఆమె ఇప్పుడు భోజనం
అన్నపూర్ణేశ్వరి ఇక్కడ భోజనానికి మూల కారణం. ఆమె వల్లే ఇక్కడ ఇంత అన్నదానం జరుగుతుందండి. చూడండి, శివరాత్రి టైంలో అయితే ఇంకా ఏం మరీ చెప్పలేమండి అంత.
ఆయన కాస్తారు.
ఆయన కాసిన ఆయన, అక్కడ ఉండేది కాసిన ఆయన. చూడండి ఎంతమంది ఇక్కడ అంతా మొత్తం వంటలు తయారు చేసేదానికి, కూరగాయలు తరుక్కునేదానికి వంట సామాను మొత్తం ఇది అంతా ఇక్కడ ఎలా ఉంటుందండి. చూడండి వాళ్ళ ప్లేస్ చూడండి, పచ్చిమిర్చి, కూరగాయలు మొత్తం ఇక్కడ పండిస్తారు. ఇక్కడే దేవస్థానంలో ఉండి మొత్తం ఇవి పండించి మొత్తం వచ్చిన జనానికి ఏ తక్కువ లేకుండా, భోజనానికి తక్కువ లేకుండా చేసి పెడతా ఉంటారండి. కాశీనాయన అన్నదానం, అన్నపూర్ణేశ్వరి అమ్మ. చూడండి ఇక్కడ మొత్తం పెయింట్ ఎలా వేసిండారో, ఎంత బాగుందో చూడండి.
ఇక్కడ అంతా ఒక ఇది చదివితే ఒక చరిత్ర ఉందండి, కానీ మనకు అంత టైం ఉండదు కదా. చూడండి
చిన్నమన్నం రమణ గారు కాకినాడ అన్నదానానికి వంద రూపాయలు సమర్పించారు.
చూడండి ఇక్కడ ఈయనే కాశీనాయన అంటారు. ఈయన నిర్మించిన ఇక్కడ అన్నదానం సత్రం. పొలతలకు వచ్చి అమ్మవారిని అక్కదేవతల్ని పూజలు చేసుకొని వాళ్ళని కొలిసే వా ఈడుకొచ్చే జనానికి ఇక్కడ అన్నదానం కాశీనాయన పెట్టాడు అప్పట్లో. ఇప్పుడైతే లేడు ఆయన. ఆయన్ని ఒక దేవుళ్ళలాగా ఆయన్ని పూజిస్తారు. మొత్తం వా వాటర్ అండి, అది ఫిల్టర్ వాటరు మొత్తం వస్తుంది. ఇలా ఉంటుందండి ఈడ. చూడండి అక్కడ నీళ్ళు మనం చేతులు కడుక్కోవడానికి కానీ, గిన్నెలు అక్కడ ప్లేట్లు అండి, ప్లేట్లు ఇక్కడే ఉంటాయి. మనం తినేసి కడుక్కొని అక్కడ పెట్టేసి రావచ్చు. మొత్తం అలా ఉంటుందండి జనం. చూడండి ఇప్పుడైతే ఎవరు లేరు, మేమైతే టైం అయిపోయినాక వచ్చినాము. అంతే ఫుల్ టైం అయిపోయింది. దర్శనం చేసుకొని వచ్చే తలకే మాకైతే బాగా లేట్ అయిపోయిందండి. చూడండి ఇక్కడైతే అన్నదానానికి ఇక్కడైతే డబ్బులు సమర్పిస్తూ ఉంటారు. భోంచేసి పోయిన వాళ్ళు ఆయనకి, కాసిన ఆయనకి, అన్నపూర్ణేశ్వరికి ఇంకా పది మందికి బాగా చేయాలని పెట్టాలనేసి మన వంతు సహాయంగా చేస్తూ ఉంటారు. చూడండి
లోపల పోయి బియ్యం కూడా తీసుకో.
ఇక్కడ కూరగాయలు.
ముందుకు ఆ బియ్యం కూడా తీసుకోండి. దాదాలో అందరూ ఎక్కువ ఇస్తున్నారు బియ్యం, మీరు ఇవ్వండి అంటే చెప్పండి.
అవునా, ఇక్కడైతే చూడండి ఇవన్నీ ఇక్కడికి వచ్చే భక్తులు తెచ్చిచ్చిన బియ్యము అన్నదానానికి తెచ్చి వేస్తూ ఉంటారు. వాళ్ళకి శక్తున్న కాడికి మూటలు బియ్యం, వాళ్ళకి శక్తున్న కాడికి ఏవైనా బియ్యం బియ్యం కానీ కూరగాయలు కానీ సామాన్లు కానీ వాళ్ళకి బుద్ధి పుట్టినటి తెచ్చి ఇక్కడ వేస్తూ ఉంటారు. ప్రజలు వచ్చిన వాళ్ళకి వండి పెట్టమనేసి. చూడండి మీరు కూడా ఎప్పుడు నా పొలతలకు రావాలంటే మీ వంతు సహాయం మీరు చెయ్యొచ్చు. చూడండి ఇలా ఉంటుందండి ఈడ పొలతల్లో బాగా జరుగుతుంది. అమ్మవారు చాలా సత్యమైన తల్లులు, ఆడవాళ్ళకి వాళ్ళ బాధలు కష్టాలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ నిలిచారు.
చూడండి,
గరుడ పురాణం, గరుడ పురాణం,
ఇక్కడ గరుడు పురాణం. ఇక్కడ ఫస్ట్లోనయ్యా
గరుడ పురాణం. పాపం చేస్తే ఏమేమి ఇది వస్తుంది నాకు లైన్ కూడా చెప్పండి.
నువ్వు చదివి చెప్పు, నీ వాయిస్ బాగాలేదు.
చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి.
ఇక్కడ వచ్చేసి తెలియదు నా. ఇక్కడ చూడండి, అక్షరాలు బాగా చూపిస్తాను.
ఇప్పుడు తక్కువ స్వామి. శివరాత్రి నా పోతు ఆడ నుంచి అన్నం తిన్న తోటి కాకపోతే కంట పడుతుంది.
అవును.
మీరు కథ
శివరాత్రి నుంచి మామూలు శుక్రవారం ఎక్కువ, సోమవారం ఎక్కువ. ఇప్పుడు శివరాత్రి దగ్గర ఉంది కాబట్టి జనం డల్లు. తెల్లారం మూడు గంటలకు వచ్చినా కానీ అన్నం ఉంటుంది. ఎవరైనా
చూడండి,
ఇది మీరు మాకు నాకు చదువు రాదు స్వామి, మా మేము చదువు పిల్లడు ఇట్లా నాయన నాయన ఇట్లా చదువు చదువు రాదు నువ్వు చదువుతానే
మేమంతా తంపిస్తామి, మేమంటే తంపిస్తుంది.
నువ్వు చదువు బావా.
చెప్తాను. నాకు చదువు రాదంటే నిన్ను పిలిచా, నువ్వు నన్ను
చదువు
చదువునా?
జలుబు చేసి వాయిస్ వల్ల మీరే చూడండి, ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి.
నాకు అట్లా వారం మేమైపోయిందా
ఇలా
వేరే ఒక ఆయన ఇప్పించినాడు.
చూడండి,
ఇది మెంత విక్స్ ఇరవై ఐదు రూపాయలు వేసుకున్నాక కొద్దిగా తగ్గింది, లేదంటే ఇంకా ఘోరం. ఈ క్లైమేట్ వాతావరణం కార్తీకాలు మారుతాయి, తేడా వస్తాయి కదా, అప్పుడు ఏడన్నా కొడతాయి.
ఇక్కడ కాశీనాయనకి పూజలు జరుగుతాయండి, ఓంగుండము. ఇక్కడ చూడండి, కాశీనాయనకి డబ్బులు అన్నదా మామూలుగా ఇక్కడ ఉండిలో వేసేవాళ్ళు, ఇక్కడైతే ఉండిలో వేస్తూ ఉంటారు. ఆయనే కాశీనాయన. చూడండి చూడండి కాశీనాయన అంటారు. ఇక్కడ అన్నదానం నిర్మించి ఇక్కడ దేవస్థానం అప్పట్లో డెవలప్మెంట్ ఆయన ఆయన్ను అందుకు దేవుళ్ళలాగా ఇక్కడ పూజిస్తారు.
చూడండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. ఓకే, బాయ్ అండి.